హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ latest update రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నేరుగా వచ్చి చేరుతాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కనీస నెలవారీ పెన్షన్ ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ఈపీఎఫ్ తొంభై ఐదు నేషనల్ యాజిటేషన్ కమిటీ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలాను విజ్ఞప్తి చేసింది. ఈ సంఘం డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు, పరిశ్రమల్లో పనిచేస్తున్న ఏడు పాయింట్ ఐదు కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తోంది. ఆ సంఘం ప్రతినిధులు శుక్రవారం మంత్రిని కలిసి సమస్యలను వివరించారు. ప్రభుత్వం సానుభూతితో వ్యవహరిస్తోందని, సమస్యకు పరిష్కారాన్ని అన్వేషిస్తోందని ఆమె వారికి హామీ ఇచ్చారు. పెన్షనర్లకు ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. గత నెలలో ఈ సంఘం ప్రతినిధుల కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయాను కలిసి ఇదే సమస్యపై వినతి పత్రం సమర్పించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.